Hi friends, welcome to my channel. Gundeninda Gudigantalu సీరియల్లో ఈరోజు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. బాలు అయితే ఎంతో ఇష్టంగా మీనాకి మల్లె పువ్వులు అయితే తీసుకువచ్చి మీనా తల్లో పెడుతూ ఉంటాడు. ఇంతలో ప్రభావతి విజిల్ ఊదుకుంటూ శృతిని అలాగే రోహిణిని ఇద్దరిని కూడా తీసుకుని కిందకైతే వస్తూ ఉంటుంది. అప్పుడే విజిల్ విన్న బాలు అయితే కంగారు పడిపోతూ, హీ వి విజిలావతి మనల్ని వదిలిపెట్టేటట్లేదు, ఈవిడే కాకుండా వెనకాల రెండు పెట్టెల్ని వేసుకుని తీసుకువస్తుంది అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక చేతుల్లో సంచులతో పాటు అందరూ కూడా హాల్లో కూర్చుని అయితే ఉంటారు. ఏమ్మా విజిలావతి, మమ్మల్ని పడుకోనివ్వవా ఏంటి? మీరు వెళ్తే మేము కాసేపు నిద్రపోతాము, రేపు ఉదయాన్నే ఫంక్షన్కి తొందరగా లెగవాలి కదా అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఆగరా కాసేపు చీరలు సెలెక్ట్ చేసుకుని వెళ్ళిపోతాంలే అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే ప్రభావతి శృతికి రోహిణికి చీరలన్నీ కూడా చూపిస్తూ ఉంటుంది. అమ్మా శృతి, ఏ చీర కట్టుకోమంటావు? అసలుకి అక్కడికి డబ్బున్న వాళ్ళందరూ వస్తారు కదా, నేను కాస్త తక్కువ చీర కట్టుకుంటే బాగోదేమో అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రభావతి. అదేంటంటే అలా మాట్లాడతారు, డబ్బుంటే ఏంటి లేకపోతే ఏంటి, మీకు ఏది బాగుంది అని అనిపిస్తే అదే కట్టుకోండి, మీకు ఎలా బాగుంటే అలాగే ఉండండి అని చెప్పేసి శృతి అయితే అంటూ ఉంటుంది. సరేనమ్మా, ఈ చీర చూడు చాలా బాగుంది కదా, ఇదే కట్టుకుని అయితే వస్తాను అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో రోహిణి అయితే ఒక చీరని చూపిస్తూ ఉంటుంది. ఇక ఆ చీర అయితే ప్రభావతికి అస్సలు నచ్చదు. ఇదేం బాగుంది రోహిణి, నువ్వు రేపొద్దున మీ నాన్న వాళ్ళు కూడా మలేషియా నుండి వస్తారు, ఇలాంటి చీరలు కట్టుకుని కనబడ్డామనుకో అస్సలు బాగోదు. అదేమైనా మీనా వాళ్ళ పేరెంట్ ఫంక్షన్కి వాళ్ళ పేటలో జరిగే ఫంక్షన్ అనుకున్నావా ఏంటి? ఇలాంటి చీర కట్టుకుంటే నిన్ను కూడా అలాగే చూస్తారు, అర్థమైంది కదా. ఇదిగో ఈ చీర చూడు ఎంత బాగుందో, నీకు చాలా బాగుంటుంది, చాలా అందంగా కనిపిస్తావు అని చెప్పేసి ప్రభావతి అయితే ఒక చీరని సెలెక్ట్ చేసి అయితే రోహిణికైతే చూపిస్తుంది. అవునాంటీ ఇది చాలా బాగుంది అని చెప్పేసి అయితే రోహిణి అంటుంది. ఇక ఇంతలో బాలు అలా ప్రభావతి వంక చూస్తూ ఉంటాడు. ఏరా అలా చూస్తున్నావేంటి, మీ ఆవిడకి చీర కొనలేదని అనుకుంటున్నావా? ఫంక్షన్ ఏమీ మీ ఆవిడకి ఏం జరగట్లేదు, ఇక్కడ రోహిణికి శృతికి జరుగుతుంది కాబట్టి వాళ్ళకి నాకు మాత్రమే బట్టలు తెచ్చుకున్నాము, ఇక అందరికీ తేడానికి నాకెలా కుదురుతుంది అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇక ఇంతలో శృతి రోహిణి వీటికి గాజుల మ్యాచింగు అలాగే నెయిల్ పాలిష్ మ్యాచింగ్ కూడా చూసుకోవాలంటే అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో పక్కనే ఉన్న మీనా అయితే తన వేలితో రోహిణిని గోకుతూ, రోహిణి బాలు ఎందుకంత టెన్షన్ పడుతున్నాడో చెప్పనా? అదిగో మీనాకి మల్లె పువ్వులు కొనిచ్చాడు, అర్థమయ్యిందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఓ అదా సంగతి, సరే ఆంటీ మనం రేపు ఉదయాన్నే మ్యాచింగ్ అన్నీ కూడా సెలెక్ట్ చేసుకుందాం, పైకి వెళ్ళిపోదాం అని చెప్పేసి రోహిణి శృతి కూడా అంటూ ఉంటారు. అదేంటమ్మా ముందు సెలెక్ట్ చేసుకునే వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటుంది. ఇక వెంటనే రోహిణి అయితే, అలా కాదండి, మీరు రాత్రంతా మెలకుగా ఉన్నారనుకో మీ ఫేస్ గ్లో అయిపోతుంది, రేపు ఫంక్షన్లో డల్గా కనిపిస్తుంది, మనం వెళ్ళి పడుకుంటే రేపు ఉదయాన్నే ఫ్రెష్గా ఉంటుంది ఫేస్ అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. అవునమ్మా ముందు అందం ముఖ్యం కదా అని చెప్పేసి ప్రభావతి అయితే వెళ్తూ ఉంటుంది. ఇక ఇంతలో బాలు అయితే, అమ్మా విజులావతి ఇంక ఈసారి రాకుండా ఉండమ్మా, నువ్వు వస్తూ ఉంటే మేము నిద్రపోయినట్టే అని చెప్పేసి బాలు అయితే అంటాడు. రేపు ఉదయం దాకా నేనేమి రానులేరా అని చెప్పేసి విసుక్కుంటూ ప్రభావతి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఉదయాన్నే ఫంక్షన్కి అందరూ కూడా రెడీ అయిపోతారు. శృతి అయితే చాలా అందంగా రెడీ అవుతుంది. శృతిని చూసిన ప్రభావతి అయితే, ఉండమ్మా దిష్టి తీస్తాను అని చెప్పేసి వంటగదిలోకి వెళ్ళి మిరపకాయలు ఉప్పు తీసుకొచ్చి దిష్టి అయితే తీసేస్తూ ఉంటుంది. నా దిష్టే తగిలెట్టుంది, ఎంత అందంగా ఉన్నావో అని చెప్పేసి ప్రభావతి ఇక శృతిని పొగిడేస్తూ ఉంటుంది. అప్పుడే శృతి అయితే, ఏంటో ఈవిడ రోజు నన్ను చూసినా కొత్తగానే కనిపిస్తున్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా చాలా బాగా రెడీ అవుతారు. కానీ మీనా మాత్రం ఎప్పుడు కట్టుకున్న చీరే కట్టుకుని బయలుదేరుతూ ఉంటుంది. ఇంతలో బాలు అయితే ఒక కవర్ తీసుకువస్తాడు. ఇక బాలుని చూసిన అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి చేతిలో అని చెప్పేసి ప్రభావతి అడుగుతూ ఉంటుంది. ఏముంది, నా పిల్లానికి నేను గిఫ్ట్ చీర తీసుకొచ్చాను, మీ అంత రేంజ్లో కాకపోయినా నా భార్యకి ఏదో కట్టుకోవాలని ఉంటుంది కదా అని చెప్పేసి మీనా ఇదిగో ఈ చీర కట్టుకో అని చెప్పేసి అయితే బాలు అంటాడు. ఇక మీనా ఆ చీర పట్టుకుని, ఇప్పుడు ఎందుకండి ఈ చీర బాగానే ఉంది కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. నేను కాస్ట్లీ చీర తేకపోవచ్చు, కానీ నీకు మంచి చీర తీసుకొచ్చాను, వెళ్ళి కట్టుకో అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇక మీనా ఆ చీర కట్టుకుంటుంది. ఆ చీరలో మీనా అయితే చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. బాలు మీనా వంకే చూస్తూ ఉంటాడు. ఇంతలో ప్రభావతి వచ్చి, చూసుకుంది చాలులే పద వెళ్దాం టైం అవుతుందని చెప్పంగానే, నా భార్యను కూడా నన్ను చూసుకునివ్వదు ఈ లీలావతి అని చెప్పేసి విసుక్కుంటూ బాలు అయితే ఇక అందరూ కూడా ఫంక్షన్కి అయితే వెళ్తారు. ఫంక్షన్కి వెళ్ళిన తర్వాత చాలా గ్రాండ్గా అయితే ఫంక్షన్లో ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేస్తారు. అదంతా కూడా కామాక్షితో కలిపి ప్రభావతి చాలా బాగుంది కదా వదిన, ఎంత బాగా రెడీ చేశారో, ఎంతైనా డబ్బున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళే అనిపించుకుంటారు. అదే మనకైతేనా మన చేతులతో మనమే చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ చూడు ప్రతి దానికి పని మనుషులే చూడు, అదిగో వదిన జ్యూస్ తీసుకొస్తున్నారు, ఇలా రాయ్యా ఇలా రాయా అని చెప్పేసేసి జ్యూస్ వాళ్ళని పిలిచి కామాక్షి అలాగే ప్రభావతి ఇద్దరు కూడా జ్యూస్ తాగేస్తూ ఉంటారు. ఇంతలో అందరూ ఒక చోట అయితే డ్యాన్స్ వేస్తూ ఉంటారు. అప్పుడే శృతి అయితే రవి చేతిని పట్టుకుని లాక్కెళ్ళి డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఇక రోహిణికి కూడా సైగ చేస్తుంది. రోహిణి అయితే మనోజ్ని తీసుకువెళ్ళి డ్యాన్స్ చేస్తూ, అలాగే శృతి జ్యూస్ తాగుతున్న ప్రభావతి దగ్గరికి వచ్చి, ఆంటీ మీరు కూడా రండి, అంకుల్ ఎక్కడున్నారు, అంకుల్ని కూడా తీసుకురండి, అందరం డ్యాన్స్ వేస్తున్నాం, బాగా ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. నేనమ్మా, అయ్యయ్యో అందరి ముందు డ్యాన్స్ ఎలా చేస్తామమ్మా, మేం రామమ్మా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇక ఇంతలో సత్యం కూడా అక్కడికి వస్తాడు. వెంటనే సత్యం చెయ్య పట్టుకుని అలాగే ప్రభావతి చెయ్య పట్టుకుని, మీరు భరతనాట్యం బాగా వేస్తారు కదండి, రండి అని చెప్పేసి ఇద్దరిని కూడా తీసుకువెళ్తుంది. ప్రభావతి సత్యం కూడా డ్యాన్స్ వేస్తూ ఉంటారు. ఇదంతా కూడా చూస్తూ చాలా ఆనందపడుతూ ఉంటుంది మీనా. పక్కనే ఉన్న బాలు అయితే ఏంటో ఎందుకు వచ్చానో ఏంటో, ఏదో కాళ్ళు చేతులు కట్టేసినట్టుంది. అదే మన ఇంట్లో ఫంక్షన్ అయితే ఏదో ఒక పని మీద తిరుగుతూ ఉండేవాడిని, కానీ ఇక్కడికి వచ్చిన కాడి నుంచి నాకు జైల్లో పెట్టినట్టే ఉంది, ఎప్పుడు వెళ్ళిపోతామా అని అనిపిస్తుంది అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇంతలో శృతి అయితే పిలుస్తూ ఉంటుంది, మీనా నువ్వు కూడా రా అని చెప్పేసి మీనా అయితే రాను అంటుంది. ఇక కుదరదు అని చెప్పేసి రవి అలాగే శృతి ఇద్దరు కూడా వస్తారు. ఇద్దరు వచ్చి ఇద్దరిని చెయ్య పట్టుకుని లాక్కుని వెళ్ళిపోతారు. ఇద్దరు కూడా డ్యాన్స్ వేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అందరూ కూడా డ్యాన్స్ వేస్తూ ఉండడంతో బాలు మీనా కూడా చిన్నగా డ్యాన్స్ వేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. మీనా కూడా చాలా ప్రేమగా బాలుని పట్టుకుని డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక ఇద్దరు అందరూ కూడా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇంతలో అనుకోకుండా శోభ సురేంద్ర అయితే ఒక ఇద్దరు మనుషుల్ని పంపిస్తారు. వీళ్ళు డ్యాన్స్ చేయడం చూసి వెంటనే సైగ చేస్తుంది శోభ. ఇక అప్పుడే ఒకతను వచ్చి బాలుని అనుకోకుండా గుద్దుతాడు. బాలు అయితే చాలా కోపం తెచ్చుకుంటాడు. వెంటనే పక్కనే ఉన్న మీనా అయితే, మీరు ఆగండి, ఎలాంటి గొడవ చెయ్యొద్దు, ఆయన చూసుకోకుండా తగిలినట్టుందిలే అని చెప్పంగానే, చూసుకోకుండా తగిలితే కనీసం సారీ అన్నా చెప్పాలి, వాడెవడో తల పొగరు మనిషిలా ఉన్నాడు, గుద్దేసి వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి బాలు అయితే అనుకుంటాడు. ఆయన కూడా మళ్ళీ డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. ఇంతలో మళ్ళీ వచ్చి బాలుని మళ్ళీ గుద్దుకుంటా వెళ్ళిపోతాడు. అయినా కూడా బాలు గొడవ ఎందుకులే అని చెప్పేసి అలా సైలెంట్గా డ్యాన్స్ చేస్తూ ఉంటాడు.
మీనా ఇక నా వల్ల కావట్లేదు, నన్ను కావాలనే కదిలిస్తున్నారు అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఊరుకోండి, నా కోసమైనా ఏం మాట్లాడకుండా ఉండండి అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది. ఇంతలో ఒక అతను వచ్చి మీనాని గుద్దబోతూ ఉంటాడు. ఇక వెంటనే బాలు అటుపక్కన ఉన్న మీనాని ఇటుపక్కకైతే లాగుతాడు. అతను అటు నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే బాలు అతని వెనకాల వెళ్ళి అతని కాలర్ పట్టుకుని చంపలు వాయిస్తాడు. నా పెళ్ళాన్ని గుద్దడానికి ప్రయత్నిస్తావురా, ఎవర్రా నువ్వు, ఇందాక నన్ను గుద్దావు, పోనీలే అని ఊరుకున్నాను, అయినా కూడా మళ్ళీ నా భార్య మీద చెయ్యి వెయ్యాలని చూసావు కదరా అని చెప్పేసి కొడుతూ ఉంటాడు. ఇదంతా చూసిన ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వీడు అన్నంత పని చేస్తాడండి, వీ గొడవ చెయ్యకూడదు అని మొత్తుకున్నా కూడా కావాలనే చేశాడు అని చెప్పేసి అయితే ప్రభావతి అంటూ ఉంటుంది. ఇక శోభ అయితే సురేంద్రకి సైగ చేస్తుంది. చూశారు కదా ఎలా గొడవ పెట్టానో, ఇప్పుడు నేను వెళ్ళి చిచ్చు రాజేసి వస్తాను, పదండి వెళ్దాం అని చెప్పేసి శోభ సురేంద్ర కూడా అక్కడికైతే వెళ్తారు. ఇక అదంతా చూసిన శోభ అయితే మీకు ముందే చెప్పాను బాలుని తీసుకురావద్దని, అసలే మళ్ళీ అతన్ని కొట్టాడు, అతను మాకు చాలా కావాల్సిన వాడు, అతన్ని కొడితే అతను ఏమైనా ఊరుకుంటాడనుకున్నారా, రేపొద్దున మళ్ళీ మీ బాలుని కొడతాడు. మా అమ్మాయిని పంపించకని అమ్మాయికి మనశ్శాంతి లేకుండా పోయింది, మీ ఇంట్లో ఉంటే రేజ్ రోజు ఏదో ఒక గొడవే జరుగుతుంది అని చెప్పేసి శోభ అయితే అంటూ ఉంటుంది. సురేంద్ర అయితే ఏదో ఒక్కగానొక్క పిల్ల ప్రేమించి పెళ్లి చేసుకుంది, మీకు ఆస్తులు పాస్తులు ఏమీ లేకపోయినా సరే మా అమ్మ ఇష్టపడిందని మాత్రమే ఈ దేనికి ఒప్పుకున్నాము, కానీ దీంట్లో కూడా మీ బాలు కావాలని గొడవ చేశాడు అని అంటూ ఉంటాడు. ఇక బాలు అయితే నేను చెప్పేది ఒక్కరూ వినిపించుకోరా, అందరూ నాదే తప్పన్నట్టు మాట్లాడతారేంటి అని చెప్పేసి బాలు అంటాడు. ఇక ప్రభావతి వచ్చి నీదే తప్పు, ముమ్మాటికి నీదే తప్పు, కావాలనే వాడిని నువ్వు కొట్టావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక సత్యమైతే అదేంటి కారణం లేకుండా బాలు ఎందుకు కొడతాడు, మీనానే కావాలని పట్టుకోవాలని చూశాడంటగా అందుకే కొట్టాడు. ఏ ఇప్పుడు నిన్నెవరైనా పట్టుకోవాలని చూస్తే నాకు కోపం రాదా ఏంటి, సరే నిన్ను మీద ఎవరైనా చెయ్యేస్తే నువ్వు ఊరుకుంటావా అని చెప్పేసి ప్రభావతిని అయితే అడుగుతూ ఉంటాడు. నేనెందుకు ఊరుకుంటాను, లాగి చంప పగలగొడతాను అని చెప్పేసి ప్రభావతి అంటుంది. సరే శృతి మీద కానీ రోహిణి మీద కానీ ఎవరైనా చెయ్యేసినా ఊరుకుంటావా అని అడుగుతాడు. ఊరుకుంటామా, వాడి కాళ్ళు చేతులు ఎర్రగొట్టు పొయ్యిలో పెట్టేస్తాను అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. మరి నీ దాకా వస్తే నీకు తప్పనిపించలేదు, నీ కోడల దాకా వచ్చినా నీకు తప్పనిపించలేదు, కానీ మీనా దాకా వచ్చేసరికి నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఛీ, ఆడదానివన్నీ కూడా మర్చిపోయావా ఏంటి? సాటి ఆడదాని మనసు కూడా నీకు అర్థం అవ్వట్లేదా అని చెప్పేసి తిడుతూ ఉంటాడు. ఇంతలో అదంతా చూసిన శృతి అయితే ముమ్మాటికి బాలుదైతే అసలు తప్పేమీ లేదు, అతందే తప్పు. ఏ భార్య మీదైనా చెయ్యి వెయ్యాలని చూస్తే పక్కన భర్త ఉంటే ఊరుకుంటాడే ఏంటి అని చెప్పేసి బాలుని వెనకేసుకు వస్తూ ఉంటుంది. ఇక శోభ సురేంద్ర కూడా ఇదంతా చూసి షాక్ అయిపోతారు. ఏంటమ్మా ఏంటి మీరు కూడా ఇలా మాట్లాడుతున్నారు? అతనిది తప్పైతే బాలుది తప్పని ఎందుకంటున్నారు? ఎందుకంటే బాలు అంటే మీకు ఇష్టం లేదు కాబట్టి. కావాలని ఈ ఫంక్షన్ ఏర్పాటు చేసి గొడవ చేయాలని మీరే చూస్తున్నారా? పద బాలు, పద మీనా, ఇక్కడ నుండి వెళ్ళిపోతాము. నేను కూడా మీతో పాటే మన ఇంటికాడే ఉందాము. మా అమ్మ డాడీ ఇలా చేస్తారని నేను అస్సలు అనుకోలేదు, కావాలని మిమ్మల్ని అవమానించారు అని చెప్పేసి రవిని తీసుకుని శృతి అయితే చాలా కోపంగా వచ్చేస్తూ ఉంటుంది. ప్రభావతి ఎంత బ్రతిమలాడినా కూడా వినిపించుకోదు. ఏంటంటే మీకు కూడా ఎలా మనసు వస్తుంది? మీ కోడలికి అక్కడ అవమానం జరిగింది, ఆ మాత్రం మీకు తెలియట్లేదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా గడ్డి పెట్టమ్మా, ఎంత గడ్డి పెట్టినా కూడా ఈ మీ అత్తగారికి ఏమీ తెలీదు అని చెప్పేసి సత్యమైతే అంటూ ఉంటాడు. శోభ సురేంద్ర వీళ్ళు వేసిన ప్లాను తిరిగి శోభాకే తిప్పికొట్టి శృతి అన్న మాటలకైతే శోభ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.